మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తున్నామని ఎమ్మెల్యే సొంగ రోషన్ అన్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో రోడ్లు నిర్మించడం, మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు తెలిపారు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాల అమలు కూడా వేగంగా చేస్తున్నామంటున్న చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్తో మా correspondent Satya face to face.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు సూపర్ సిక్స్ హామీ పథకాలు అమలు చేయడంలో కూడా అమలు చేయడంతో పాటు నియోజకవర్గ అభివృద్ధిలో కూడా వేగంగా ముందుకు వెళ్తుందని అయితే చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సంగ రోషన్ అంటున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే రోషన్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ మీరు అధికారంలోకి వచ్చి దాదాపు పదహారు నెలలు అవుతున్న నేపథ్యంలో ఎలా ఉంది అభివృద్ధి, ఎలా ఉంది, ఎలా ముందుకు వెళ్ళిపోతున్నారు?
అందరికీ నమస్కారం. మరి ఎన్డీఏ కూటమి వచ్చి నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇప్పటికి వన్ ఇయర్ ఎయిటీన్ మంత్స్ అవ్వడం జరిగింది. ఏవైతే మరి ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాలని ప్రజలకి మరి వాగ్దానం చేసి హామీ ఇచ్చామో అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా నెరవేర్చుకుంటూ వస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మనం చూసినట్లయితే లోకేష్ గారు చాలా పట్టుదలతో డిఎస్సి ఎలాగైనా మరి ప్రతి సంవత్సరం ఇవ్వాలని చెప్పి మొదటి సంతకం ముఖ్యమంత్రి గారు మెగా డిఎస్సి మీద పెట్టిన తర్వాత ఈ సంవత్సరంలో దాదాపు పదహారు వేల పైగా డిఎస్సి అభ్యర్థులను సెలెక్ట్ చేసి వారికి వివిధ లొకేషన్స్లో వారికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో మరి కనీసం ఒక డిఎస్సి కూడా తీయకుండా మరి ప్రజలందరూ వేచి చూసి ఎంతో నిరాశ చెందుతున్న సమయంలో మరి ఇలాంటిది రావడం అనేది చాలా చాలా హర్షించదగ్గ విషయం. అలాగే మరి తల్లికి వందనం కింద గత ప్రభుత్వంలో గత వైసీపీ ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే కేవలం ఒకరికే మరి డబ్బులు వేసి మరి రాజకీయం చేసింది వైసీపీ ప్రభుత్వం. మరి కూటమి ప్రభుత్వం లోకేష్ గారు మరి చదువుకునే పిల్లవాడికి ఆ కుటుంబంలో ఉన్న పేదరికం చదువుకి అడ్డం రాకూడదని చెప్పి ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలున్నా ప్రతి ఒక్కరు కూడా పదిహేను వేల రూపాయలు వేసి దాంతోపాటు సుమారు మూడు వేల రూపాయల మరి సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి తర్వాత మరి సివిల్ సప్లైస్ మినిస్టర్ మన నాదెండ్ల మనోహర్ గారి పోర్ట్ఫోలియోలో సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా మరి సూపర్ సిక్స్లో చెప్పింది. అది కూడా మరి ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి రైతన్నకు సాయంగా వారికి ఆర్థిక వెసులుబాటు కలిగించడానికి ప్రతి సంవత్సరం మరి ఇరవై వేల రూపాయలు వారికి వేసి మరి ఈ యొక్క పెట్టుబడిలో వారికి సరైన సమయంలో కూడా మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే స్త్రీ శక్తి కింద మహిళలు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తిరిగినా కూడా ఉచిత బస్సుని మరి వారికి ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది.
సూపర్ సిక్స్లో లేనివి వాహనమిత్ర ఆటో డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్స్ కూడా మరి పదిహేను వేల రూపాయలు కూడా మరి ఇవ్వడం జరిగింది. నిన్నే చూసాం మనం, మరి అందరూ కూడా ప్రపంచం అంతా కూడా మరి క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంది. పాస్టర్లకి మీరు చూస్తే యాభై కోట్ల పైగా మరి నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. ఇలాగా సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్కొక్కటి కూడా చెప్పింది కూడా నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు.
ఇటు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంతో పాటు నియోజకవర్గానికి సంబంధించి మౌలిక వసతులు ఏదైతే ఉన్నాయో ఇటు రోడ్లు కూడా నిర్మాణం వేగంగా జరుగుతున్నాయి పనులు మనం చూస్తున్నామండి. అయితే ఇటు జైలూరు జంగారెడ్డి ప్రతిపాదన కూడా పెట్టారు. దీంతోపాటు నిరుద్యోగ యువతకి ఏమన్నా పరిశ్రమలు తీసుకొచ్చే ఆలోచన ఏమైనా ఉందా మీకు?
ఆర్ఎన్బి రోడ్స్ కనుక చూస్తే మనము ఇప్పటిదాకా యాభై ఒక్క కోట్ల పైగా మరి చింతలపూడి కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరిగింది. దీంట్లో గుంతలు పూడ్చడానికి దాదాపు పాతిక కోట్ల రూపాయలు, ఏలూరు జంగారెడ్డిగూడెం ఆర్ఎన్బి రోడ్ మరి పది కోట్ల యాభై లక్షలు, లింగపాలెం రంగాపురం ఆర్ఎన్బి రోడ్డు మరి కోటి యాభై లక్షలతోటి ఇవన్నీ కూడా రోడ్ల పనులు జరుగుతున్నాయి.
ప్రధానంగా ఇవి మీరు చూసుకున్నట్లయితే చింతలపూడి నియోజకవర్గం మెట్ట ప్రాంతం కావటం, నీటి కొరత కొంత ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే చింతలపూడి పద ఎత్తిపోతల పథకం అయితే కొంత ప్రాజెక్ట్ వర్క్ జరుగుతుంది. దాన్ని ఎలా ఎప్పటిలోగా పూర్తి చేయగలుగుతారు?
చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్ర చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ గారు ఈ విషయంలో చాలా మరి దృఢంగా వాళ్ళు ఏంటంటే మరి రాబోయే వన్ ఆర్ టూ ఇయర్స్లో ఇది ఫినిష్ చేసి మరి ప్రజలకి బహుమతికి ఇవ్వాలని చెప్పి వారు మొన్న చెప్పడం జరిగింది. ఉంగుటూరులో జరిగిన సభలో ముఖ్యమంత్రి గారు మరి చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ని ప్రయారిటీలో ఫినిష్ చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన కోర్టు కేసు కూడా అది క్లియరెన్స్కి దగ్గరలో ఉంది. ఏది కాంపెన్సేషన్ ఉందో అది ప్రభుత్వం ఒక ఒకవైపున వర్క్ చేస్తూ ఉంది.
అయితే రాజకీయంగా రాకముందు కూడా మీరు ప్రజలకు సేవ చేయడం కోసం ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రజాసేవ చేసుకున్నారు. ఇటు పొలిటికల్గా ఇప్పుడు గెలిచి ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పొలిటికల్గా మీరు ఒక ఎమ్మెల్యేగా గెలిచి సేవ చేయడం ఎలా, ఏం చెప్పగలరు దీనికి?
యా, నేను రాజకీయాల్లోకి I mean M L A కాకముందు నాకున్న మిషన్ ఆఫ్ ద్వారా నేను అది చేసేవాడిని. ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చిన తర్వాత అన్నీ కూడా కొంత పబ్లిక్కి చే పబ్లిక్గా చేయలేకపోయినా బట్ ఎక్కడైతే అవసరం ఉందో మరి ఆఫీస్కి వస్తూ ఉంటారు చాలామంది. కొన్ని మరి గవర్నమెంట్లో పనులు అవుతాయి, కొన్ని అవ్వవు. అలాంటి విషయాల్లో మరి నాకు తోచినంతగా వారికి నేను నా మిషన్ హోప్ ద్వారా ఆర్థిక సాయం చేసుకుంటూ ముందుకెళ్తున్నాను.
మొత్తంగా చూసినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత పదహారు నెలలు గడిచిన నేపథ్యంలో దాదాపు నియోజకవర్గానికి సంబంధించి రోడ్ల నిర్మాణం చేయడంతో పాటు మౌలిక వసతుల కల్పనలో కూడా ముందున్నామని, అదేవిధంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇటు చింతలపూడి నియోజకవర్గ ప్రజలకు సాగునీరు, తాగునీరు కూడా అందిస్తామని అయితే చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో Satya, Prime nine News, Eluru జిల్లా నుంచి.
విజయవాడలో.